మీరు ఎప్పుడైనా తోకతో ఉన్న మనిషిని చూసారా? లేదా జలకన్యలాగా ఉండే మనిషిని చూసారా? ఇవే కావండి, మనకి తెలియని ఎన్నో విషయాలు చాలా ఉన్నాయి. ఇలాంటివి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let us start today's episode. మనలో చాలా మంది హెల్దీగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దామని అనుకుంటారు. అండ్ దానికోసం సాధ్యమైనంత వరకు అన్నీ చేస్తారు. కానీ మన చేతుల్లో లేనివి కూడా కొన్ని ఉంటాయి. ఒకవేళ మనకి లేదా మన కుటుంబంలో ఎవరికైనా డ్యామేజ్ జీన్స్ ఉండి ఉంటే అది వచ్చే తరాలకి వ్యాపించే అవకాశం ఉంది. ఉదాహరణకు ఒళ్ళంతా వెంట్రుకలు రావడం, తోకతో పుట్టడం లాంటి ఎన్నో భయంకరమైన జెనెటిక్ mutations ఉన్నాయి. అదృష్టవశాత్తు ఇవన్నీ చాలా తక్కువ. ఎక్ట్రోడాక్టిలీ. ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, మీకు గద్దెలాంటి కాళ్ళుంటే ఎలా ఉంటుందో. ఈ సిండ్రోమ్తో బాధపడే వాళ్ళకి thumb finger, ring finger and little finger మాత్రమే కనిపిస్తాయి. మధ్యలో వేళ్ళు లోపలికి ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి. ఈ సిండ్రోమ్తో సఫర్ అయ్యే వాళ్ళు లాబ్స్టర్ క్లా సిండ్రోమ్తో కూడా సఫర్ అవుతారు. ఈ లాబ్స్టర్ క్లా సిండ్రోమ్లో ఓన్లీ 2 ఫింగర్స్ మాత్రమే కనిపిస్తాయి. ఈ జెనెటిక్ సిండ్రోమ్లో మన బాడీలో ఉన్న టిష్యూస్ ఇంకా బోన్స్ అదుపు లేకుండా పెరిగిపోతుంటాయి. ఇలాంటి కేసెస్ ప్రపంచవ్యాప్తంగా 100 వరకే రికార్డ్ అయి ఉన్నాయి. ఈ సిండ్రోమ్ అన్నిట్లో కల్లా భయంకరమైనది. ఈ వ్యాధి పుట్టిన వెంటనే ఎవరు కనుక్కోలేరు. వయసుతో పాటు మెల్లిగా బయటపడుతుంది. జోసెఫ్ మెరిక్ అనే ఒక ఫేమస్ పర్సన్ ఈ మ్యూటేషన్తో బాధపడ్డారు. ఇతన్ని అందరూ ఎలిఫెంట్ మ్యాన్ అని పిలిచేవారట. మీరు ఎప్పుడైనా అనుకుని ఉన్నారా మీకు కూడా ఒక తోకుంటే ఎలా ఉంటుందో అని? ఇప్పుడు కూడా కొంతమంది అప్పుడప్పుడు తోకతో పుడుతుంటారంట. దాన్ని కొంతమంది సర్జరీ ద్వారా తీపిచ్చేస్తారు. నార్మల్గా మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు చిన్న తోకుంటుంది. అది మనం పెరిగే కొద్దీ మన బాడీలోకి అబ్జార్బ్ అయిపోతుంది. కానీ ఈ జెనెటిక్ మ్యూటేషన్తో బాధపడే వాళ్ళకి తోక అబ్జార్బ్ అవ్వక అలానే పుడతారంట. పిల్లలు పుట్టగానే వాళ్ళకి 2 కాళ్ళు, 2 చేతులు, వాటికి 10 వేళ్ళు ఉన్నాయో అని చూస్తారు. ఒకవేళ పుట్టిన పిల్లలకి 8 కాళ్ళు చేతులు ఉంటే మీరు ఒక సాలుడికి జన్మనిచ్చినట్టే. గర్భంలో ఉన్న అన్డెవలప్డ్ ఫీటస్ డెవలప్ అయిన ఫీటస్లోకి అబ్జార్బ్ అయినప్పుడు ఇలాంటి మ్యూటేషన్ జరుగుతుంది. అలా అబ్జార్బ్ చేసుకున్న అన్డెవలప్డ్ ఫీటస్ డెవలప్డ్ ఫీటస్ లోపల పెరుగుతుంది.
కాళ్ళ బదులు తోక ఉండడం సాధ్యమని ఎప్పుడైనా మీరు మిమ్మల్ని ప్రశ్నించుకున్నారా? కొన్ని ఇంటర్నెట్ వెబ్సైట్ ఇది పాసిబుల్ అని ఆర్గ్యూ చేస్తాయి. ఈ యొక్క సిట్యువేషన్ మనం ఎగ్జాక్ట్గా కాకపోయినా మెర్మేడ్ సిండ్రోమ్లో చూడొచ్చు. దీన్ని సైరోనమేలియా అని కూడా అంటారు. దీంతో పుట్టిన వాళ్ళు రెండు కాళ్ళు ఫ్యూజ్ అయిపోయి తోక ఆకారంలో కనిపిస్తుంది. అంటే అచ్చం జలకన్యలాగా. ఇప్పటి వరకు మనం చూసిన వాటిల్లో ఇదే వింతైంది. ఈ మ్యూటేషన్తో పుట్టిన ఎక్కువ శాతం పిల్లలు పుట్టిన వెంటనే చనిపోతుంటారు. ఇంటర్నెట్లో మనం ఇలాంటి పిల్లల ఫొటోస్ చూసి ఫోటోషాప్ చేశారు కావచ్చని అనుకుంటాం. కానీ నిజానికి ఇవి అసలైనవి. ఇలా పుట్టిన వాళ్ళు ఒక్కరిలా కనిపించినా నిజానికి వాళ్ళు ఇద్దరండోయ్. రేడియేషన్ అనే పదం వినగానే సూపర్ హీరోస్ వాళ్ళ సూపర్ పవర్స్ గుర్తొస్తాయి. నిజానికి రేడియో యాక్టివ్ మెటీరియల్స్కి మనం ఎక్కువసేపు ఎక్స్పోజ్ అవుతే తీవ్రమైన పరిణామాలు కనిపిస్తాయి. ఉదాహరణకు 1986లో యుక్రెయిన్లో ఉన్న న్యూక్లియర్ ఫెసిలిటీ మెల్ట్డౌన్ అయ్యి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి జీన్స్ ఎఫెక్ట్ అయ్యాయి. అలా వాళ్ళు పిల్లలు అబ్నార్మల్గా పాడైపోయిన శరీర భాగాలతో పుడుతున్నారట. తోడేలు మనిషి అనేది మనం పుస్తకాల్లో, సినిమాల్లో ఉన్న కట్టుకథగానే భావిస్తాం. అవి నిజంగానే ఉంటాయా? ఏమో మరి. హైపర్ట్రికోసిస్ అనే ఈ అరుదైన వ్యాధి ఉంటే గనక ఒళ్ళంతా ముఖం నుండి కాళ్ళ వేళ్ళ దాకా దట్టంగా వెంట్రుకలతో కనిపిస్తారు. ఇంతవరకు ఈ వ్యాధికి ఎవరు విరుగుడు కనుక్కోలేకపోయారు. ఒకసారి ఊహించుకోండి, మనకి ఉన్న ప్రస్తుతం పళ్ళ కంటే 3 లేదా 4 రెట్లు పళ్ళు ఉంటే ఎలా ఉంటుందో. ఈ జబ్బు ఉన్న వాళ్ళకి నోరంతా పళ్ళతో నిండిపోతుంది. కొన్నిసార్లు 1-2 పళ్ళు ఎక్కువగా ఉండొచ్చు. ఎక్స్ట్రీమ్ కేసెస్లో మాత్రం చాలా ఎక్కువగా వస్తాయి. ఎక్స్రే తీసి చూస్తే అసలు మనిషి నోరులాగానే ఉండదంట. అప్పుడప్పుడు పేరెంట్స్ అనుకుంటారు మన పిల్లాడు చాలా త్వరగా పెద్దోడైపోతున్నాడని. కానీ ఈ కండిషన్ ఉన్న వాళ్ళు నిజంగానే పెద్దవాళ్ళు అయిపోతారు. వీళ్ళకి చాలా త్వరగా వృద్ధ వయసు వచ్చేస్తుంది. వీళ్ళకి వచ్చే జబ్బులు కూడా ముసలి వాళ్ళకి వచ్చే జబ్బుల్లాగానే ఉంటాయి. అంటే జుట్టు రాలిపోవడం, ముడతలు రావడం లాంటివి అన్నమాట. ఈ ఫొటోస్లో ఉన్న వాళ్ళు వయసు ఎక్కువేమి ఉండదు, 10-12 ఏళ్ళు మాత్రమే ఉంటాయి. ఈ జబ్బుకి కూడా ఇంతవరకు ఎవరూ విరుగుడు కనుక్కోలేకపోయారు. యావరేజ్గా ఈ జబ్బు ఇచ్చిన వాళ్ళు 13 ఏళ్ళు కంటే ఎక్కువ బ్రతకడు.